రాష్ట్రంలో రాజకీయాల కారణంగా అల్లకల్లోలం, కుటుంబాలకు భద్రత లేకుండా పోతుంది. సాక్షాత్తు హైకోర్టే కుటుంబాలకు రక్షణ కల్పించమంటూ కీలక ఆదేశాలు. సో మీరు చూసుకుంటే ఆ 80 కుటుంబాలకు రక్షణ కల్పించండి, పోలీసులకు high court ఆదేశం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పల్నాడు జిల్లా ఆత్మకూరు గ్రామంలో 50, జంగమేశ్వరం గ్రామంలో 30 తెదేపా సానుభూతి కుటుంబాలను 2019లో రాజకీయ కక్షలతో వైకాపా నేతలు గ్రామ బహిష్కరణ చేశారు. దీంతో ఆ కుటుంబాలకు చెందిన వారు హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. వైకాపా ప్రభుత్వం వచ్చాక తమపై దాడి చేసి గ్రామ బహిష్కరణ చేశారని, గ్రామంలో అడుగు పెడితే చంపేస్తామని బెదిరిస్తున్నారని కోర్టు దృష్టికి తెచ్చారు. బెదిరింపులు తాళలేక ఇతర గ్రామాల్లో తలదాచుకుంటున్నామని తెలిపారు. తమకు రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. పిటిషనర్ తరపు న్యాయవాదుల వాదనతో కోర్టు ఏకీభవించింది. బాధిత కుటుంబాలకు రక్షణ కల్పించాలని, గ్రామంలో ప్రశాంత జీవనం కల్పించాలని పోలీసులకు high court ఆదేశాలు జారీ చేసింది. పిటిషనర్ల తరపు న్యాయవాదులు నర్రా శ్రీనివాసు, ముప్పాల బాలకృష్ణ వాదనలు అయితే వినిపించారన్నమాట. సో ఈ విధంగా ఒక రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఇలాగా ప్రతిపక్షాలకు సంబంధించిన వారిని ఈ విధంగా బలవంతంగా చేయడం.